మమ స్పర్శ్ ఇంటర్నేషనల్ ప్లే స్కూల్ మొదటి సంవత్సర వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బోట్ క్లబ్ ఎదురుగా మమ స్పర్శ్ ప్రీమియం ఇంటర్నేషనల్ ప్లే స్కూల్ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ ఎమ్మెల్యే నానాజీ విచ్చేశారు. School director doctor K Rajababu, principal doctor Lavanya M L A నానాజీకి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ బాల్యం నుండి పిల్లలకు క్రమశిక్షణ, విద్యాబుద్ధులు నేర్పి సమాజానికి మంచి విద్యార్థులను తయారు చేయడానికి ప్లే స్కూల్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గతంలో ఇటువంటి అవకాశం లేకపోవడం వల్ల చాలా మంది మహిళలు వంటింటికే పరిమితం కావాల్సి వచ్చిందని ఆవేదన చెందారు. ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు ఉద్యోగం చేయడం తప్పనిసరి కావడం వల్ల వారి పిల్లలకు ప్లే స్కూల్ అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు చేసిన డ్యాన్సులు, పాటలు పలువురిని ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, చిన్నారులు తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యాభై డివిజన్ జనసేన ఇన్ఛార్జ్ రాజేష్, జనసేన నాయకులు చిన్నారావు, రూరల్ మండల కార్యదర్శి కనితి శ్రీనివాసరావు, దొరగా సంతోష్, కల్లుబోయిన శ్రీను, శ్రీ సేనా రక్తదానం ఫౌండర్ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఎంటర్ప్రెన్యూర్ ఖచ్చితంగా మంచి ఒక ఆలోచనతో ఈ రోజుల్లో తల్లి తండ్రి కూడా ఎంప్లాయీస్ అయితే పిల్లల్ని చూసుకోగలవా అని మంచి మంచి ఆఫర్లు వచ్చినా కూడా మనం ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఎట్లాగా పిల్లలు చూసుకోవాలి. గత వారం పది రోజులుగా ట్రాన్స్ఫర్స్లో కూడా నేను చూశాను, ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలతో మనం నాకు ఎక్కడికే ఇస్తారు, దూరంగా ఇస్తారు, లేకపోతే ఎక్కడ ఏమైందంటే దాంట్లో మీద మ్యాక్సిమం కన్సిడర్ చేయగలిగినంత వరకు నేను కన్సిడర్ చేశాను. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు, పిల్లల్ని కన్నా ఒకటే కాదు, వాళ్ళ భవిష్యత్తు పునాది సరిగ్గా పడాలి. తర్వాత ఎప్పుడో తర్వాత చూస్తాం ఏదో చేద్దాం అని కన్నా ఫౌండేషన్ లెవెల్లో ఒక మొక్క నాటినా ఏది నాటినా ఏం చేసినా సరే, ఒక బిల్డింగ్ చేసినా ఏం చేసినా ఫౌండేషన్ ప్రైమరీ థింగ్. కాబట్టి ఆ ఫౌండేషన్ మీ ద్వారా వీళ్ళు ఎవరైతే ఇరవై ఐదు ఫ్యామిలీస్ మిమ్మల్ని నమ్ముకుని పిల్లలు మీకు అప్పచెప్పి వెళ్తా ఉన్నారంటే ఆ ప్రాణాలు మీకు అప్పచెప్పి వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్నప్పుడు మీరు దాన్ని సక్రమంగా బాగా ఒక బాధ్యతగా ఒక ఛాలెంజ్గా తీసుకుని చేస్తారని చెప్పి పిల్లల్ని తీర్చిదిద్ది ప్రయోజనం చేయడానికి మొదటి అడుగు మీ దగ్గర నుంచి ఏం చేత తీసుకున్నారే మీరు దీన్ని వ్యాపారంగా మొదలెట్టినా ఒక వినోదాత్మకంగా లేకపోతే ఒక ఆదర్శంగా తీసుకుని చేద్దామన్న ఫ్యాంటసీతో మొదలుపెట్టిన అది సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ యానివర్సరీ నేను వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇయర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. సెకండ్ యానివర్సరీకి వచ్చేసరికి డబుల్ అయ్యి ఫిఫ్టీ టు హండ్రెడ్ మధ్యలో ఉండాలని చెప్పి, ఈ క్యాంపస్ కూడా మరింత పెరగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మీ దగ్గర నుంచి వెళ్ళిన ప్రతి పౌరుడు కూడా ఒక మంచి పౌరుడిగా సమాజానికి అందించే విధంగా వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మనం చదివిస్తున్నాం. ఆ సర్వీస్ని ఇన్స్టాలో చూసి నాకు మెసేజ్ చేసి, సార్ ఇలాగా మీరు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇలా మా స్కూల్ యానివర్సరీ ఉంది, మీరు రావాలి, సార్ని ఇన్వైట్ చేసామని చెప్పి చెప్పారు. అయితే స్కూల్కి వచ్చిన తర్వాత మేడం చెప్పారు, సార్ మీరు చేసే దాంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా వారికి ఏదైనా ఎడ్యుకేషన్ ఉన్నా కూడా నేను మా స్కూల్ నుంచి ఖచ్చితంగా వాళ్ళకి మంచి ప్రైస్లో లేదంటే వాళ్ళు కట్టుకోలేదంటే నేను ఫ్రీగా కూడా చేసి పెడతాను, మా వైపు నుంచి ఇచ్చే సపోర్ట్ మేము ఇస్తామని చెప్పి మేడం తెలియజేశారు. మేడంకి సార్కి కూడా మా శ్రీ యువజన ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ స్కూల్కి మీరు ఇన్వైట్ చేస్తే ఖచ్చితంగా కూడా మా సపోర్ట్ మీడియా పరంగా, సోషల్ మీడియా పరంగా మా వరకు సార్ అన్నట్టు మనం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ డబల్ ట్రిపుల్ అవ్వాలన్నట్టు అందులో మా వంతు మేము దీని పబ్లిసిటీ కానీ ఇంకో రకంగా ఎలా చేయాలో ఖచ్చితంగా.